హాయ్ అండి. ఈ Bronchoscopy వాడటం వల్ల ఉపయోగం ఏంటి అనేది ఎగ్జాంపుల్గా నేను మీకు ఒక కేసు డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. నా పేరు డాక్టర్ మనోజ్ కుమార్, ఊపిరితిత్తుల వైద్య నిపుణుడు, B'liv Multispeciality Hospital అండి. యాక్చువల్గా మన దగ్గరికి ఒక 1 మంత్ బ్యాక్ ఒక పెద్ద ఆవిడని తీసుకొచ్చారు. బాగా వచ్చేటప్పటికి బాగా డిస్ట్రెస్గా ఉండింది, అంటే ఆయాసంగా ఉండింది అండ్ కాన్షియస్ కూడా చాలా తక్కువగా ఉండింది. ఆమెని రాగానే వెంటనే ఇంట్యూబేట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఎమర్జెన్సీలోనే ఇంట్యూబేట్ చేసి తర్వాత పేషెంట్ వివరాలు వాళ్ళ బంధువుల దగ్గర అడిగి తెలుసుకుంటే ఆమె 15 రోజుల ముందు ఎముకకి సర్జరీ అయింది. కింద పడి కాలు విరిగితే సర్జరీ చేయించున్నారు. సో పడుకోబెట్టే ఉండింది. ఎక్స్రే తీస్తే ఎక్స్రేలో కంప్లీట్ గా మొత్తం ఒక 2 ఊపిరితిత్తులు నింపు చేరిపోయింది. సరే, ట్యూబ్ వేసేటప్పుడే మనకి ఫుడ్ పార్టికల్స్ అంతా కూడా గొంతులోకి వస్తా ఉన్నాయి. మనం ట్యూబ్ వేయడం కూడా కొంచెం కష్టమైంది. సో ఎట్లా ఒక ట్యూబ్ వేసేసినాక తర్వాత ఐసీయూ షిఫ్ట్ చేసుకొని Bronchoscopy ప్లాన్ చేస్తే సక్షన్ చేస్తా ఉంటే ఆ తినే అన్నం ఆహారం అంతా పడుకోబెట్టి ఇచ్చేసరికి ఆ లిక్విడ్ రూపంలో ఇచ్చినవన్నీ కూడా ఊపిరితిత్తులోకి వెళ్ళిపోయి చేరిపోయినాయి. దీన్ని ఆస్పిరేషన్ నిమోనియా అంటాము. సో మన దగ్గర Bronchoscopy ఉండడం వల్ల ఉపయోగం ఏంటంటే దాన్ని మొత్తం క్లియర్ చేసేయడం వల్ల పేషెంట్ త్వరగా రికవర్ అయ్యింది. అసలు రికవర్ అవ్వదు అనుకున్న ఆమె రికవర్ అయ్యింది అండ్ హ్యాపీగా డిశ్చార్జ్ అయ్యింది. సో మనకి ఇంకోటి ఆ ఆస్పిరేషన్ చేసి ఆ కల్చర్ ని టెస్ట్ కి పంపించడం వల్ల ఏ ఇన్ఫెక్షన్ ఉంది, ఏ యాంటీబయాటిక్ పెట్టుకోవాలని తెలిసింది. సో వెంటనే మనం యాంటీబయాటిక్ స్టార్ట్ చేయడం వల్ల పేషెంట్ త్వరగా కోలుకున్నారు. సో 5 to 7 days లోనే మేము డిశ్చార్జ్ కూడా చేయగలిగాం. సో పేషెంట్ కూడా హ్యాపీగా ఉన్నారు. సో Bronchoscopy వల్ల ఇన్ని ఉపయోగాలు ఉండడం వల్ల సో ఆల్రెడీ ఉన్న డయాగ్నోసిస్ తో కానీ లేదు ట్రీట్మెంట్ తో కానీ Bronchoscopy కూడా యాడ్ అయింది అంటే చాలా త్వరగా మనం పేషెంట్ ని బ్రతికించగలం. యాంటీబయాటిక్ల వాడకం తగ్గుతుంది, హాస్పిటల్లో ఉండాల్సిన రోజులు తగ్గుతాయి. సో ఇవన్నీ ఉపయోగాలు ఉన్నాయి.